పట్టు చీరతో నార్మల్గా లాంగ్ ఫ్రాక్ కుడదాం అనుకుంటున్నా ఈ చీరతోని. సో తనకి ఈ చీర వద్దనుకుంటుంది, లాంగ్ ఫ్రాక్ కావాలంటుంది. సో నేను దీంతో కుడుతున్నా చూడండి, అక్కడ చూడండి. సో ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనము సంక భాగం తీసుకుంటాం దీనికి దీనికి. సో మనం ఇది నేను రెండు ఒకటేసారి బాడీ కట్ చేసుకున్నా, రెండు సపరేట్ చేసుకుంటున్నా. అప్పుడు విడిగా తీసుకున్నా ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయితే ఒకటేసారి చేసుకుంటా, కానీ మనం నెక్ ముందు వెనుక సపరేట్ ఉంటుంది కాబట్టి డిజైన్ పెట్టుకుంటున్నా. షోల్డర్ వచ్చి త్రీ తీసుకుంటున్నా. షోల్డర్ మనం అండ్ హాఫ్ తీసుకుంటున్నా, ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి డీప్ తక్కువ, డ్రెస్ తనకి డీప్ ఎక్కువ ఉందని నార్మల్గా చెప్పింది. సో నేను కొలతలు చేంజ్ చేసుకున్నా. సో మనం ముందు ముందు పాటికి అండర్ గ్రామ్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ సైడ్ మనకు ముడతలు రావు. ఇలా లైట్గా పైన భాగం నుంచి కిందికి ఇలా తీసుకుంటే మనకి ముడతలు అనేది రాదు, లేకుంటే ముడతలు వస్తుంది. మెయిన్ మనకి డ్రెస్సులు కుట్టేటప్పుడు ఇదే ప్రాబ్లం చాలామందికి అయితే. సో ఇట్లా మనం తీసుకున్నందువల్ల డౌన్ తీసుకోకుంటేనే మనకు మ్యాక్సిమం ముడతలు వస్తాయి. సో మనకు ఓన్లీ ఫ్రంట్ భాగం తీసుకోవాలి, తీసుకుంటే నీట్గా వస్తుంది మనకి. ఇది వచ్చి బ్యాక్. బ్యాక్కి మనము ఇంతవరకు అయితే నేను లాంగ్ అంబ్రిల్లా కటింగ్ చూపించాను కదా, ఇది అంబ్రిల్లా కాకుండా కుచ్చులతో, ఎందుకంటే బార్డర్ ఉంది కాబట్టి కుచ్చులతో కుడదాం అనుకుంటున్నా. బార్డర్ ఉన్నాయన్నీ మనకు కుచ్చులతో కుట్టుకుంటేనే బాగుంటుంది, అంబ్రిల్లా కుడితే బార్డర్ మనకి మంచిగా ఉండదు. సో నేను ఇది కు సో నేను వెనక భాగం ఇలా డ్రా పెట్టుకోవాలనుకుంటున్నాను. సో లైనింగ్ అయితే కటింగ్ అయింది. ఇప్పుడు మెయిన్ పీస్.
స్టాప్.
సో ఇది బాడీ తీసుకుంటున్నా, బార్డర్ కాకుండా ప్లెయినే బాడీ తీసుకుంటున్నా. బార్డర్ వచ్చి హ్యాండ్స్కి వేసుకుందాం అనుకుంటున్నా. మనం నార్మల్గానే నేను ఇది తీసేసుకుంటున్నాను. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ పెట్టదాం అనుకుంటున్నాను. తన లెంత్ వచ్చి లెవెన్ ఉంది, హ్యాండ్స్ వచ్చి పఫ్ హ్యాండ్స్ కాబట్టి మనము ఎక్కువ, నేను కొంచెం హెవీ పఫ్స్ కావాలి కాబట్టి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. మనం ఈ పఫ్ లే అంటే హైట్ ఎక్కువ తక్కువ అనుకుంటే మనం ఇది దీన్ని బట్టి ఉంటుంది. లెంత్ ఎంత ఎంత ఎక్కువ తీసుకుంటే అంత, ఫోర్ ఫైవ్ తీసుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. ఒక నిమిషం అమ్మ. సో పఫ్ హ్యాండ్స్కి మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కారు తీసుకొని త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా నేనైతే, ఎందుకంటే కొంచెం హెవీ పఫ్ కావాలంటే త్రీ అండ్ హాఫ్, నార్మల్గా అనుకుంటే మనం తక్కువ తీసుకోవచ్చు. కొంచెం నేను హెవీ పఫ్ తీసుకోవాలనుకుంటున్నాను. సో త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా, ఫోర్ ఫైవ్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం. కొంచెం ఈ షోల్డర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని మనం తీసుకోవాలి. చూడండి, నేను లెంత్ తనది వచ్చి టెన్ తీసుకున్నాను, లెవెన్ తీసు లెవెన్ తీసుకున్నా. దీనికి పైన త్రీ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మన పఫ్ కావచ్చు కాబట్టి. సో ఇక్కడ లెవెన్ తీసుకుంటే మనం ఇక్కడ లెవెన్లో త్రీ త్రీ ఇంచెస్ మనం డౌన్ చేసుకోవాలి, త్రీ త్రీ అండ్ హాఫ్ అంటే మన పర్సనాలిటీని బట్టి. సో నేనైతే ఇది తీసుకున్నా.
కటింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. మనం ఫస్ట్ ముడతలు రాకుండా నార్మల్గా కుట్టుకోవాలి. మళ్ళీ ఏ కొంచెం ముడత వచ్చినా కానీ ఫినిషింగ్ నీట్గా అనిపించేది. సో మనం దా నేనైతే నార్మల్గా పైపింగ్ వేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే శారీ మొత్తం పింక్ కలర్లో ఉంది, అక్కడక్కడ గోల్డ్ బార్డర్ ఉంది కదా. సో నేను పైపింగ్ వేసుకుంటున్నా. పైపింగ్ వేసేటప్పుడు మనము ఎడ్జెస్ నీట్గా వేసుకుంటే మనకు నెక్ అనేది షేప్స్ కనిపిస్తాయి, లేకుంటే నార్మల్గా అడ్డం తిడ్డం వస్తుంది. నేనైతే నార్మల్గా డ్రాప్ పెట్టుకున్నాను. చూడండి, డ్రాప్ విధంగానే మా ముగ్గు ఫ్రంట్ సైడ్ అయితే నార్మల్గానే పెట్టాను. హై నెక్ పెట్టుకున్నాను, ఎందుకంటే బోట్ నెక్ అంటే నార్మల్గా హై నెక్ ఎక్కువ ఉంటుంది. సో మనం బోట్ నెక్లో నార్మల్ పెట్టుకోవచ్చు, కానీ నేను హై నెక్ పెడుతున్నాను. ఇంకా ఇంతకుముందుకైతే అంబ్రెల్లా నేను చూపాను కదా అన్ని ఫ్రాక్స్. ఇది బార్డర్ వచ్చి ఉంది కాబట్టి, పెద్ద బార్డర్ ఉంది కాబట్టి నేను కుచ్చులు పెడుతున్నా మనం. ఇంకోటి కుచ్చులు పైన భాగం కాడికి కరెక్ట్గా మనం ఎంత ఇప్పుడు థర్టీ టూ సైజ్ అనుకో, థర్టీ టూ సైజ్ వరకల్లా మనం పైన బార్డర్ పైన మెయిన్ పీస్కి మనం ఫస్ట్ కుచ్చులు పెట్టుకొని, తర్వాత లైనింగ్ ఆ మెయిన్ పీస్ కింద పెట్టుకొని, నార్మల్గా కింద లైనింగ్ మెయిన్ పీస్కు సరిపోయిన మనం కుచ్చు పెట్టుకోవచ్చు. ఎందుకంటే రెండు డబల్ డబల్ కుచ్చు పెట్టుకోకుండా ఫస్ట్ మెయిన్ పీస్ కుచ్చు పెట్టుకొని దాని కింద నుంచి పైన కుచ్చు బట్టి కింద కుచ్చు కూడా మనం పెట్టుకుంటే నీట్గా వస్తుంది, ఎగస్ట్రా మిగలదు క్లాత్. సో నేను ఆ విధంగానే పెట్టుకున్నాను. ఇంకా హ్యాండ్స్ వచ్చి నేను పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. మనం పఫ్ హ్యాండ్స్ పెట్టుకునేటప్పుడు చాలామంది రౌ నార్మల్గా పఫ్ హ్యాండ్స్ అనుకుని రౌండ్గా ఒకటేలాగా పెడతారు. అలా కాకుండా మన అటు నుంచి మూడు కుచ్చులు ఇటు నుంచి మూడు కుచ్చులు పెట్టుకుంటే మనకు మంచిగా పఫ్ అనేది నీట్గా లేస్తుంది. అంటే ఇలా పైకి వస్తుంది, మంచిగా పఫ్ నిలబడుతుంది, లేకుంటే అది అణిగిపోయినట్లు ఉంటుంది. సో అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం నార్మల్గా బుగ్గ చేతులకి మనం చుట్టుముట్టు ఒకటేలాగా పెట్టుకుంటాం. అట్లా కాకుండా ఇటువైపు నుంచి మూడు అటువైపు నుంచి మూడు పెట్టుకుంటే ఆపోజిట్లో మనకు పప్పు మంచిగా నిలబడుతుంది. చూడండి నేను ఎలా వేసుకున్నాను, చాలా నీట్గా చక్కగా అయితే అయిపోయింది. పైన భాగం అయితే నార్మల్ బ్లౌజ్ లాగా కుట్టుకోవాలండి మనం. లాంగ్ ఫ్రాక్ అంటే ఏదో పెద్ద అనుకుంటారు. మనం నార్మల్గా బ్లౌజ్ ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకొని తర్వాతకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుచ్చులు పెట్టి కుట్టుకున్నాను కదా, ఆ అది ఇది రెండు జాయింట్ చేసుకుంటే కంతం మనకు లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోతుంది. చాలామంది లాంగ్ ఫ్రాక్ అంటే చాలా పెద్ద పని అనుకుంటారు, కానీ మనం సింపుల్గా ఈజీ కూడా కుట్టుకోవచ్చు. ఫస్ట్ పైన భాగం మనం రెడీ చేసి పెట్టుకొని అదే విధంగా దాన్ని బట్టి కింద భాగం కూడా మనం రెడీ చేసుకోవచ్చు. సో నేనైతే ఫస్ట్ పైన భాగం రెడీ చేసుకొని పెట్టుకొని తర్వాతకి మన కింద కుచ్చులు పెట్టుకొని లెంత్ ఎంత కావాలో అంతే విధంగా మనం కుచ్చులు రెడీ చేసుకొని నీట్గా ఒకే లెవెల్లో కుచ్చు రావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే టూ టూ ఇంచెస్ పైన పెట్టుకుంటారు. నాకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది కాబట్టి పెట్టాను. సో చూడండి ఫ్రెండ్స్, నీట్గా ఫ్రాక్ ఎంత బాగా వచ్చిందో.
ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది చూడండి. పఫ్ హ్యాండ్స్ బార్డర్ వచ్చి కింద బార్డర్ మళ్ళీ పైన ఇదిగో ఈ విధంగా బోట్ నెక్ పెట్టి కుట్టిన.
ఇంకా ఇది ఐరన్ చేసుకోవాలి, ఐరన్ చేస్తే ఇంకా బాగా నీట్గా ఉంటుంది. ఫైనల్గా అయితే ఫ్రాక్ అయిపోయింది. చూడండి ఎంత ఎంత బాగా వచ్చిందో.
ఇదైతే కస్టమర్దండి, నాది కాదు, లేకుంటే వేసుకొని చూపించేదాన్ని.
లాంగ్ ఫ్రాక్ ఫుల్ బార్డర్తో నీట్గా.
సో చూడండి, ఇలా సింపుల్గా డ్రాప్ పెట్టాను.
వెనక డ్రాప్కి నేను బటన్ పెట్టుకుందాం అనుకుంటున్నాను.
ఇక్కడ బటన్ అయినా పెట్టుకోవచ్చు, ప్లస్ డోరీ అయినా.
బటన్ పెట్టుకోవచ్చు, లేదా డోరీ పెట్టుకోవచ్చు.
నేనైతే డోరీ పెడదాం అనుకుంటున్నా.
నేనైతే బటన్ అనుకుంటున్నాను.
కుచ్చులు అటు చూడండి, చిన్న చిన్న కుచ్చులు వచ్చి నీట్గా దీన్ని ఐరన్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
సో చూడండి ఎంత నీట్గా బాగా వచ్చిందో, చాలా నీట్గా చక్కగా. మనం ఐరన్ కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఐరన్ చేయలేదు, నార్మల్గా స్టిచ్చింగ్ అయ్యింది.
ఐరన్ చేయలేదు, ఇప్పుడైతే ఫైనల్గా అయిపోయింది.
నేను ఇచ్చే ముందు ఐరన్ చేసి ఇస్తాను, నీట్గా అనిపిస్తుంది.
చూడండి, లాంగ్ మొత్తం కింద మనకి బార్డర్ వచ్చి కింద వైపు కూడా మొత్తం ఇది డ్రెస్ మొత్తం వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది.
చూడండి ఫుల్ బార్డర్తో ఎంత నీట్గా వచ్చిందో ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ ఇంట్లో ఓల్డ్ శారీస్ ఏమైనా ఉన్నా కానీ బార్డర్ ఎక్కువ ఉన్న చీరలు, కొన్ని చీరలు సెట్ కావు, కట్టుకునికి నచ్చాయి.
సో ఫ్రెండ్స్ చూడండి, ఫ్రాక్ ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో అలాంటి చీరలు ఏమైనా ఉంటే నాకు లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, చిన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఏజ్ని బట్టి ఉంటుంది, ఏజ్ అని ఏమి ఉండదు.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకుని ఇలాంటి ఫ్రాక్స్ ఓల్డ్ శారీస్తో చాలా అంటే చాలా పెడతాను ఇంకా.
సో ఫ్రెండ్స్ చూడండి, ఎవరైనా కుట్టుకోవచ్చు. నచ్చితే Like చేయండి వీడియో.
Thank you.